సోషల్ మీడియాలో ఇప్పుడు బాయ్కాట్ Maldives అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. ప్రధాని మోదీ Lakshadweep టూర్ తర్వాత Maldives మంత్రులు చేసిన కామెంట్స్, దానికి భారతీయ నెటిజన్ల నుంచి వచ్చిన కౌంటర్ల నడుమ ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. Maldives Lakshadweep మధ్య ఇష్యూ ఏంటి? ప్రధాని మోదీ టూర్ వేడిని ఎందుకు రాజేసింది? భారతీయులు మాల్దీవ్స్పై ఎందుకు ఆగ్రహంగా కామెంట్లు చేస్తున్నారు? ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్కు నైరుతి దిశలో హిందూ మహాసముద్రంలో కొన్ని దీవుల సముదాయాలతో ఏర్పడిన దేశం మాల్దీవులు. దేశ విదేశాలకు ఇది మంచి టూరిస్ట్ ప్లేస్. భారత్ నుంచి ప్రతి సంవత్సరం 2 లక్షల నుంచి 3 లక్షల వరకు టూరిస్టులు మాల్దీవులకు వెళ్తారు. అంటే అక్కడి ప్రభుత్వానికి Tourism ద్వారా సమకూరే ఆదాయంలో భారత్ వాటా ఎక్కువే అన్నమాట. అప్పటి వరకు రెండు దేశాల మధ్య సంబంధాలు బాగానే ఉండేవి. అయితే India Out అనే నినాదంతో ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన MohamedMuizzu అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు రోజు రోజుకి దిగజారిపోయాయి. భారత్ అంటేనే ఆ దేశ అధ్యక్షుడికి అస్సలు నచ్చదు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ మన దేశంలో ఉన్న Lakshadweep లో జనవరి 3, 4 తేదీల్లో పర్యటించారు. అక్కడ అడ్వెంచరస్తో కూడిన స్నార్కెలింగ్ కూడా చేశారు. స్నార్కెలింగ్ అంటే సముద్రంలో ఈత కొడుతూ జీవుల్ని అన్వేషించే అడ్వెంచరస్ ఈవెంట్. తర్వాత ఆయన తన ఎక్స్ అకౌంట్లో Lakshadweep పర్యటనకు సంబంధించిన కొన్ని ఫోటోలు షేర్ చేశారు. Lakshadweep అందాలు తనను కట్టిపడేశాయని, సాహసోపేతమైన స్నార్కెలింగ్ కూడా తాను చేశానని, బీచ్లంటే ఇష్టమున్న వారు ముందు Lakshadweep ని తప్పకుండా సందర్శించాలని ప్రధాని కోరారు. ఈ ఒక్క ట్వీట్ మంటలు రాజేసింది. మాల్దీవులకు ప్రత్యామ్నాయంగా Lakshadweep కి రండి అంటూ మోదీ అన్నారనేలా సోషల్ మీడియాలో ఎక్స్ప్లోర్ అయింది. ప్రధాని మోదీపై అక్కసుతో మాల్దీవులకు చెందిన ముగ్గురు మంత్రులు నోటి దురుసు కామెంట్స్ చేశారు. బీచ్ Tourism లో మాల్దీవుల నుంచి India కు గట్టి పోటీ ఎదురవుతోందని, అది తట్టుకోలేకే మాల్దీవులను India అటాక్ చేస్తుందంటూ నోటి దురుసుతో మాట్లాడారు. భారత్లో పర్యాటక ప్రాంతాలను అంత పరిశుభ్రంగా ఉంచలేరని విమర్శించారు. ఇది సరిపోదన్నట్లు మాల్దీవులకు చెందిన మరో మంత్రి షివునా మోదీపై వ్యక్తిగతంగా దాడి చేశారు. మోదీ ఒక క్లోన్, ఇజ్రాయెల్ చేతుల్లో కీలుబొమ్మ, లైఫ్ జాకెట్ వేసుకుని డైవ్ చేస్తున్నారంటూ ట్వీట్ చేశారు. ఆమె కామెంట్స్పై భారతీయులు మండిపడ్డారు, నిరసనలు తెలిపారు. దీంతో ఆమె ఆ ట్వీట్ డిలీట్ చేశారు. అసలే అటు ఇటుగా ఉన్న మాల్దీవులు భారత్ బంధానికి ఇప్పుడు మరింత బ్రేకులు పడినట్లయింది. ప్రధాని Lakshadweep గురించి మాట్లాడితే తమకు తాము ఆపాదించుకొని ఇప్పుడు మోదీని, భారత్ను టార్గెట్ చేయడంపై నెటిజన్లు భగ్గుమంటున్నారు. బ్యాన్ Maldives అంటూ నినాదాలు చేస్తున్నారు. మంత్రుల వ్యాఖ్యలను ఖండిస్తూ అక్కడి ప్రభుత్వం ముగ్గురు మంత్రులు మరియం షివునా, మల్షా షరీఫ్, అబ్దుల్లా మజీం మాజిద్లను సస్పెండ్ చేసింది. అవి వారి పర్సనల్ ఒపీనియన్స్ అని, ఆ కామెంట్స్తో ప్రభుత్వానికి ఏం సంబంధం లేదంటూ దిద్దుబాటు చర్యలు చేపట్టింది.
భారత్ను ఉద్దేశించి మంత్రులు చేసిన వ్యాఖ్యలపై మాల్దీవుల విదేశాంగ శాఖ జనవరి 7న ఒక ప్రకటన విడుదల చేసింది. ఒక దగ్గరి నేతను ఉద్దేశించి మా దేశానికి చెందిన కొందరు నాయకులు సామాజిక మాధ్యమాల్లో చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. వాటితో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అని ఆ ప్రకటనలో పేర్కొంది. ఆ తర్వాత వారిపై ప్రభుత్వం వేటు వేసింది. మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జుకి China తో సన్నిహిత సంబంధాలున్నాయి. భారత్ మాల్దీవుల మధ్య ఈ వివాదం జరుగుతుండగానే ఆయన జనవరి 8న China కు వెళ్లారు. దీంతో China మాల్దీవులు ఒకటై భారత్పై దాడి చేస్తున్నాయనే అనుమానాలు కలుగుతున్నాయి. India తో గొడవలు మాల్దీవులకే నష్టమని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ వివాదం మొదలైన కొన్ని గంటల్లోనే 8,000కు పైగా హోటల్ బుకింగ్స్ని, 2,800కు పైగా ఫ్లైట్స్ టికెట్లను భారతీయులు రద్దు చేసుకున్నారు. ఇది మాల్దీవుల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. తాజా వివాదం మాల్దీవులకు వెళ్లే భారత టూరిస్టులపై ప్రభావం చూపిస్తుంది. మాల్దీవులకు ప్రత్యామ్నాయ పర్యాటక గమ్యస్థానం Lakshadweep అంటూ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ బాయ్కాట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. భారత్లోని Lakshadweep, సింధుదుర్గ్ లాంటి ద్వీపాలను సందర్శించాలని సెలబ్రిటీలు విజ్ఞప్తి చేస్తున్నారు. బాలీవుడ్ హీరోలు అక్షయ్ కుమార్, జాన్ అబ్రహం, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ దీనికి మద్దతు తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ చేశారు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం, మీలో ఎంతోమంది ఏదో ఒక హీరోకో హీరోయిన్కో అభిమానులై ఉంటారు. వారి పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకోవాలని మీకు ఉంటుంది. ట్రైలర్స్, టీజర్స్, గ్లిమ్స్, OTT నయా మూవీస్, ట్రెండింగ్ హీరోస్, హీరోయిన్స్ ఇలా A to Z అన్ని సినీ ప్రపంచ విశేషాలను మీ ముందుకు తీసుకురావడానికి సినీ స్టాండ్ అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఈ ప్లాట్ఫామ్లో మీరు సినిమాలకు సంబంధించిన అంతా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. మీరు సినీ ప్రియుల అయితే cine stand YouTube channel link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెంటనే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్నివ్వండి. Thank you.